అందరికీ నమస్కారం. Welcome to the channel Manam T V. నేను మీ పవన్ బెజవాడ. మనం చూస్తున్నాం ఇటీవల కాలంలో వైసీపీ నేతలపై వరుసగా కేసులు నమోదు కావటం, కొంతమంది వైసీపీ ప్రముఖ నేతలు అరెస్ట్ అవ్వటం కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఈ నేపథ్యంలోనే గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి rk roja మీద కూడా ఒక కేసు నమోదైనట్లు తెలుస్తుంది. ఆ కేసు అసలు దేనికి సంబంధించింది, ఆ కేసు పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు. నమస్కారం అండి.
నమస్కారం పవన్.
చూస్తున్నాం కొంతమంది వైసీపీ నేతలు ఇప్పటికే అరెస్ట్ అయ్యి లోపల ఉన్నారు, మరికొంతమంది అరెస్ట్ కాబోతున్నారు. ఇటీవలే గత ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మంత్రిగా చేసినటువంటి విడదల రజనీ మీద కూడా ఒక ఏసీబీ కేసు నమోదైంది. ఆమెను అరెస్ట్ చేయడానికి గవర్నర్ దగ్గర పర్మిషన్ తీసుకోవడం కోసం లేఖ కూడా రాయడం జరిగింది. ఇప్పుడు మరో మహిళా మంత్రిగా పనిచేసినటువంటి rk roja మీద కూడా ఒక కేసు నమోదైనట్లు తెలుస్తుంది. ఆ కేసుకు సంబంధించి పూర్తి వివరాలు ఏంటి కార్తిక్ గారు?
వైఎస్ఆర్సిపి నేత మాజీ మంత్రి. వైఎస్ఆర్సిపి అంటే ఎర్రి psycho rowdy and corrupted party. ఆ పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకురాలు rk roja మీద కేసు నమోదైనట్టు తెలుస్తోంది. నిన్న అసెంబ్లీలో చర్చ జరిగింది, ఇవాళ కేసు నమోదైంది. ఈ Andhra Pradesh anti corruption bureau A C B case నమోదు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆడుదాం ఆంధ్ర అటువంటి ఒక స్కీమ్ పెట్టి ఆ స్కీమ్ను స్కామ్గా మార్చుకుంది రోజా క్రీడా శాఖ మంత్రి హోదాలో అనేటువంటిది కేసు. అంటే రోజా క్రీడా పర్యాటక శాఖ మంత్రిగా వైసీపీ పరిపాలనలో పనిచేశారు.
అవును.
అప్పుడు క్రీడా శాఖ మంత్రిగా ఆడుదాం ఆంధ్ర అనేటువంటి స్కీమ్ని ప్లాన్ చేశారు. అది నలభై ఏడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలి అనుకున్నారు. అంటే క్రీడా పోటీలు గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించాలనుకున్నారు.
ఓకే.
నిజానికి నిర్వహించారా అంటే నిర్వహించలేదు. నలభై ఏడు రోజుల్లో నిర్వహించాలి అనేది వాళ్ళ ప్లాన్. దానికోసం దగ్గర దగ్గర రెండు వందల డెబ్బై ఐదు కోట్ల వరకు సమ్ అమౌంట్ కేటాయించారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, బడ్జెట్ నుంచి. అయితే అంతవరకు డబ్బులు ఖర్చు చేసి ఉంటే ఏమనుకోవద్దు, అనుమానం కూడా రాకపోదు. ఆ డబ్బులు కాక జిల్లా క్రీడా సంఘాల దగ్గర ఉన్నటువంటి డబ్బులను కూడా ఖర్చు చేశారు. జిల్లా క్రీడా సంఘాలకి గతంలో వాళ్ళు సొమ్ము చేసుకున్నటువంటి డబ్బు, గతంలో ప్రభుత్వాలు కేటాయించిన డబ్బు, ఆ డబ్బును కూడా కాజేశారు. దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయలు కాజేశారు. మరి నాలుగు వందల కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు అయినాయి? నిజంగా అంత పెద్ద ఎత్తున గేమ్స్ ఆంధ్రప్రదేశ్లో జరిగినాయి అంటే ప్రాక్టికల్గా ఎక్కడా జరిగినట్టు జడలేవు. గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ఎక్కడా కూడా ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర స్థాయిలో హడావుడి జరగలేదు, క్రీడలు జరగలేదు. జరగని క్రీడలకి నాలుగు వందలు ఎందుకు ఖర్చు అయ్యాయి? నాలుగు వందల కోట్లు ఎట్ట ఖర్చు అయ్యాయి? ఇప్పుడు జరిగిన పనికి ఖర్చు అయ్యాయంటే ఓకే, ఒక ఐదు రూపాయలు ఖర్చు అయినాయి అన్నదానికి పది రూపాయలు రాసుకోవటం సహజంగా రాజకీయ నాయకులు చేసే పని.
కానీ అసలు ఐదు రూపాయల పని కూడా అక్కడ జరగలే, అసలు క్రీడలే జరగలే. జరగని క్రీడలకి రోజా ఎలా రాసుకున్నారు? ఒక్కసారి ఏమో ఆడుదాం ఆంధ్ర పోటీని జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేస్తున్న గేమ్ ఒకటి జరిగింది ఒక చోట, అడపాదడప అక్కడక్కడ ఒకటి రెండు జరిగినాయి. ఏదో పేరుకి అసలు జరగలేదంటే ఏదో ఒక ఉదాహరణ చెప్పాలి కాబట్టి జరిగినాయి. కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో జరిగినాయా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాలు జరిగినాయా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలో జరిగినాయా, రాష్ట్ర స్థాయి పోటీలు జరిగినాయి అంటే జరగలేదు.
మీరు చెప్పిన దాంతో పాటు మరొక క్లారిటీ కూడా కావాలి. గత ప్రభుత్వంలో ఇదే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మండలానికి ఒక ఇండోర్ అవుట్డోర్ స్టేడియం కట్టిస్తామని చెప్పి కూడా గత ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యం ఉంది. మరి ఈ కోట్లు ఖర్చు చేసిన దాంట్లోనే ఈ ఇండోర్ అవుట్డోర్ స్టేడియాల నిర్మాణం కూడా జరిగాయా?
యాక్చువల్గా ఈ డబ్బులు దానికోసం కేటాయించలేదు, ఈ క్రీడా పోటీ నిర్వహించడం కోసం కేటాయించారు. దానికోసం అది అది వేరు. అసలు అసలు వాళ్ళు నిర్మాణాలు అనేది వైసీపీ పరిపాలనలో నథింగ్, ఏమీ లేవు. వాళ్ళు కూల్చడానికి తప్ప కట్టడానికి పనికిరాని వ్యక్తులు. కట్టడం అంటే వాళ్ళు కట్టుకున్నారు రుషికొండ ప్యాలెస్, వాళ్ళు ఉండటం కోసం గవర్నమెంట్ డబ్బులతో వైజాగ్లో అక్కడ ఉన్నటువంటి ఋషి కొండను తవ్వేసి, అక్కడ ఉన్నటువంటి గుట్టని తుంపేసేసి, అక్కడ ఉన్న భవనాన్ని హరితా ప్యాలెస్ని కూల్చివేసి పెద్ద రుషికొండ ప్యాలెస్ కట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అయితే నివాసం ఉండటం కోసం. మామూలు ప్యాలెస్ కాదు అది, నాలుగు వందల కోట్లతో ప్యాలెస్ కట్టుకున్నారు.
అవును,
దాంట్లో మొత్తం ఆ తవ్వేసిన కొండల విలువ, కూల్చేసిన బిల్డింగ్ విలువ అంతా కలిపితే, ఆ ప్లేస్ విలువ అంతా కలిపితే రెండు వేల కోట్లగా పైన స్కామ్ అది.
ఇప్పుడు ఆ ప్యాలెస్ ని దేనికోసం ఉపయోగించాలో కూడా తెలియని పరిస్థితి.
ఆ తెలియని పరిస్థితి. సరే, ఆ ప్యాలెస్ అది ఆ కథ వేరు. మనకు మళ్ళీ ఈ టాపిక్కి వచ్చినప్పుడు వీళ్ళు ఎలాంటి ఇండోరు అవుట్డోరు ప్లే గ్రౌండ్స్ కట్టలేదు. కట్టకపోగా ఉన్నటువంటి గ్రౌండ్స్ లో గేమ్స్ ఆడిస్తామని చెప్పేసి కొత్త స్కీమ్ పెట్టుకున్నారు. ఆ స్కీమ్ కోసం దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఎక్కడ గేమ్స్ జరగలేదు కానీ నాలుగు వందల కోట్లు ఖర్చు అయ్యని రాసుకున్నారు. ఈ నాలుగు వందల కోట్లు మరి ఎవరి కింద ఖర్చు అయ్యాయంటే వైసీపీ కార్యకర్తల ఆధార్ కార్డు సేకరించి, ఇగో ఇది క్రీడాకారులు, వీళ్ళు పలానాలో గేమ్స్ ఆడారు, పలానా గేమ్స్ ఆడారు అంటే ఫుట్బాల్ ఒకటి ఆడిండు, వాలీబాల్ ఇంకోటి ఆడిండు, క్రికెట్ ఇంకోటి ఆడిండు, క్రీ కబడ్డీ ఇంకోటి ఆడిండు అని చెప్పేసి మొత్తం టీములు వీళ్ళు రెడీ చేసేసి వీళ్ళు ఆడినట్టు వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టినట్టు రాసేసుకున్నారు. అంటే వైసీపీ కార్యకర్తల ఆధార్ కార్డు పెట్టేసి, అవసరమైతే కొంతమంది వైసీపీ నాయకుల అకౌంట్లో డబ్బులు పడేసేసి, వైసీపీ కార్యకర్తల పేరు చెప్పేసి ఆడుదాం ఆంధ్ర పేరుతోటి రాష్ట్ర వ్యాప్తంగా క్రీడా పోటీ నిర్వహించడం నాలుగు వందల కోట్లు ఖర్చు అయ్యాయని చెప్పేసి రోజా అకౌ రోజా అకౌంట్లో కొన్ని, కింది స్థాయి నాయకుల ఖాతాలో కొన్ని అమౌంట్ వేసుకున్నారు.
సో ఈ లెక్క ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్న క్రీడాకారులందరూ, ప్రముఖ క్రీడాకారులందరూ వైసీపీ పార్టీ నేతలు అనుకోవాలా?
ఆ క్రీడాకారుల పేరు రాయలేదు అసలు, వైసీపీ కార్యకర్తల పేరు రాశారు. వాళ్ళే క్రీడాకారులు. ఆంధ్రప్రదేశ్లో క్రీడాకారులు ఎవరంటే వైసీపీ కార్యకర్తలు. వాళ్ళే గేమ్స్ ఆడతారు, ఇంకెవరు ఆడలేరు. వైసీపీ కార్యకర్తలు తప్ప ఆంధ్రప్రదేశ్లో గేమ్స్ ఎవరికి రావు. సరే, వాళ్ళనన్నా ఆడిచి పెట్టుకుంటే పర్లేదు, పాపం వాళ్ళకన్నా ఆడుకోవడం సౌలభ్యం కల్పించుంటే పర్లేదు. వాళ్ళు ఆడలేదు, అసలు గేమ్సే జరగలేదు. ఏదో జరగని పెళ్లికి వంద కోట్లు ఖర్చు అయ్యని రాసినట్టు అక్కడ జరగని క్రీడా కార్యక్రమానికి నాలుగు వందల కోట్లు ఖర్చు అయ్యని రాసుకున్నారు లెక్కలు.
అది
సో మొత్తానికి ఆ నాలుగు వందల కోట్లకు సంబంధించి ఇలా ఏసీబీ కేసు నమోదు చేసింది. దాని మీద గవర్నర్కి ఇందాక విడదల రజని విషయంలో నువ్వు చెప్పావు కదా, ఏసీబీ కేసు నమోదు చేసినప్పుడు విచారణకు ముందుకు వెళ్ళేటప్పుడు అది మాజీ మంత్రి అంటే అప్పుడు మంత్రి హోదాలో తప్పు చేశారు కాబట్టి ప్రజాప్రతినిధిగా ఉండి తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా గవర్నర్ అనుమతి తీసుకుంటారు. ఇప్పుడు గవర్నర్కి ఏసీబీ లేఖ రాసింది, మళ్ళా రోజా మీద విచారణ కూడా గవర్నర్ గారు అనుమతిస్తే కనుక సహజంగా అనుమతిస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఏ ఎంక్వైరీకి అడిగినా సరే గవర్నర్ గారు అదే టెక్నికల్ కేవలం ఆ రెస్పెక్టెడ్ ఆ పదవికి అంటే మంత్రి చేత ప్రమాణ స్వీకారం చేపించేది గవర్నర్ కాబట్టి గవర్నర్ని అడుగుతారు, జస్ట్ ఫర్ ఫార్మాలిటీ. ఆయన అనుమతిస్తాడు, అనుమతించిన తర్వాత విచారణ ముందుకెళ్ళింది. ఒకవేళ రాజకీయ కారణాలు ఉంటే తప్ప అనుమతించకపోవటం అనేది ఉండదు. ఇప్పుడు ఇక్కడ కూడా తెలంగాణలో కేటీఆర్ మీద మేము ఏదో విచారణ చేసుకుంటామని ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నర్ని లేఖ రాసింది.
ఓకే,
లేఖ రాస్తే గవర్నర్ అనుమతించారు, కేటీఆర్ మీద విచారణ జరుగుతూ ఉంది.
అవును అవును
కాబట్టి కాల స్కామ్ సంబంధించి సరే ఏదేమైనా అక్కడ కూడా విడదల రజని మీద ఇప్పటికే లేఖ రాశారు, rk roja మీద లేఖ రాయిపోతా ఉన్నారు. ఏసీబీ ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రొసీజర్ ప్రకారం అవుతుంది. When governor approve approval ఇస్తే మాత్రం వెంటనే వీళ్ళ మీద విచారణ, తర్వాత అరెస్టులు కూడా జరిగేటువంటి అవకాశం ఉంది అనేటువంటి మనకి కళ్ళ కనపడుతుంది. ఏది ఏమైనా జబర్దస్తి రాణి గారు జబర్దస్తిగా జైలుకి వెళ్ళే పరిస్థితి కనబడతా ఉంది అనేటువంటిది మనకి క్లియర్. ఇప్పటికే వరుసగా క్యూ కడుతున్నారు. ఇందాక నువ్వు చెప్పినట్టు ఇంటర్వ్యూలో చెప్పినట్టు ఆ పోసాని కృష్ణమురళి జైలు పాలయ్యాడు, వల్లభనేని వంశీ జైలు పాలయ్యాడు, వర్ల రవీందర్ రెడ్డి, నందిగం సురేష్ ఇట్లాంటి వాళ్ళు జైలు పాలయ్యారు. కానీ ఎందుకు ప్రధాన నాయకులు అరెస్ట్ కాలేదు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఉన్నటువంటి ఫీలింగ్. ఇప్పుడు వైసీపీ నాయకులు చాలా స్కాములకి పాల్పడ్డారని ప్రజలు ఫీల్ అయ్యారు ఫీల్ అయ్యారు కాబట్టి ఆ ఫలితాన్ని ఇచ్చారు. వాళ్ళు పెద్ద ఎత్తున ఇష్టారీతిన మాట్లాడారు, ఇష్టారీతిన వ్యవహరించారు, అడ్డగోలుతనాన్ని అలవాటు చేసుకున్నారు. అట్లాంటి వాళ్ళకి శిక్షలు పడాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు బలంగా కోరుకుంటున్నారు. వాళ్ళ చేతుల్లో ఉంది ఓటు బ్యాంక్ మాత్రమే కాబట్టి తనకు అవకాశం వచ్చినప్పుడు తమ ఓటు ద్వారా తమ పవర్ ఎందుకు చూపించారు. ఇప్పుడు ప్రభుత్వం చూపించారు తన పవర్ ఏంటన్నది చట్ట ప్రకారం. ఇప్పుడు చట్ట ప్రకారం రోజాను ఎలా శిక్షిస్తారు, కొడానాని ఎలా శిక్షిస్తారు, పెద్దిరెడ్డిని ఎలా శిక్షిస్తారు, తర్వాత అంబటి రాంబాబుని, పేర్ని నానిని, వీళ్ళందరూ, ఎందుకంటే ఇందాక నేను చెప్పాను కదా psycho and rowdy and corrupted వ్యక్తి, వీళ్ళందరూ ఏ రకమైనటువంటి పనిష్మెంట్ దొరుకుతాయి అనేది మాత్రం ఖచ్చితంగా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది.
రైట్
మొత్తానికి ఈ రోజు లేటెస్ట్గా మాత్రం అని నిన్న అసెంబ్లీలో జరిగిన చర్చ కొనసాగింపుగా నిన్న రాంప్రసాద్ గారు చెప్పారు అసెంబ్లీలో ఖచ్చితంగా దీని మీద విచారణ చేసి తీరుతా ఉన్నారు. కానీ ఇప్పటికే ఇది లేట్ అయింది ఏమన్నటువంటి జనం ఫీలింగ్. ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర స్కామ్ బయటకు వచ్చింది ఇప్పుడు కాదు, ఎన్నికలు అయిపోగానే ఆడుదాం ఆంధ్ర స్కామ్ అయి చర్చ జరిగింది, దీని మీద విచారణ జరిగించాలని డిమాండ్ పెద్ద ఎత్తున వచ్చాయి. కానీ విచారణ జరగలేదు. ఇప్పటికైనా జరిగితే ముందుకెళ్తే మంచిదే.
right right thank you Karthik గారు.
Thank you.